హలో అండి అందరికీ. నేను లాస్ట్ టైం ఫ్రెంచ్ ఫ్రైస్ చేసినప్పుడు మా ఫ్రెండ్స్ అందరు నన్ను కమెంట్ చేసి టీజ్ చేసేసారనమాట. ఏంటి జస్ట్ ఆలూని కట్ చేసి ఓన్లీ ఆయిల్లో ఫ్రై చేసి ఉప్పు కారం వేస్తే ఫ్రెంచ్ ఫ్రైస్ అయిపోతాయని. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా చేసుకుంటాం. ఒక్కొక్క ఏరియాని బట్టి మనం చేసే రెసిపీస్, కుకింగ్ స్టైల్ మొత్తం మారిపోతుందన్నమాట. దానికైతే పేరు పెట్టాల్సిన అవసరం అస్సలు లేదు. సో ఇదైతే నార్మల్గా మనం KFC సైడ్లో చూస్తుంటాం కదా ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేస్తారో ఆ ప్రాసెస్. మంచిగా ఆలూని కట్ చేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఒక 5 to 10 minutes ఉడకనివ్వాలి. అవి ఉడికిపోయిన తర్వాత బాగా అంది చల్లారిన తర్వాత నీళ్ళన్నీ వడబోసేసేయాలి. అందులో కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని మంచిగా ఆయిల్ హీట్ చేసి ఫ్రై చేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని మనం టొమాటో కెచప్ కానీ మయోనీస్తో కానీ ఎలాగైనా తినచ్చు, చాలా బాగుంటాయి. ఇది ఆయిల్ ఫుడ్ కాబట్టి రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు రేర్గా తింటేనే బాగుంటుంది. మీరు ఇంతకీ ఫ్రెంచ్ ఫ్రైస్ ఇలా ట్రై చేశారా?